హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలో వచ్చేసి మార్గశిర మాసం కదా అండి. మార్గశిర మాసంలో చేసుకునే పూజ అలానే పని విధానాల గురించి అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మామూలుగా అయితే ప్రతి గురువారము నేను చక్కగా పూజ గదిని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అలానే దేవుడి ఫోటోలు అన్నీ కూడా తీసి తడిబట్ట పెట్టి చక్కగా పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకొని మళ్ళీ పూజ గదిని సిద్ధం చేసుకుంటాను శుక్రవారం పూజకు సంబంధించి. కానీ ఇది మార్గశిర మాసం కదా, మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీ గురువారాలు అని చెప్పి అంటారు కదా, అందుకని గురువారానికి ముందు రోజే బుధవారం రోజున చక్కగా పూజా గదిని నీట్గా క్లీన్ చేసుకొని అలానే దేవుడి ఫ్రేమ్స్ అన్నీ కూడా చక్కగా తడిబట్ట పెట్టి బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా వెండి సామాన్లు ఉంటాయి కదా, అవి కూడా అలా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. వెండి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి ఈ రూపేరీ లిక్విడ్ అనేది బాగా యూజ్ అవుతుంది. జస్ట్ అలా ఒక డ్రాప్ వేసామంటే చాలు, ఎంత నల్లగా ఉన్నా సరే వెంటనే క్లీన్ అయిపోతుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. పని అనేది తక్కువ అవుతుంది అనమాట. చక్కగా ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా అయిపోతుంది. జస్ట్ అలా ఒక డ్రాప్ వేస్తే చాలు, చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం పట్టకుండా తొందరగా పని అయిపోతూ ఉంటుంది. చాలా నల్లగా వచ్చేసాయి, కొంచెం లేట్ అయింది ఈసారి. కార్తీక మాసం అలానే శ్రావణ మాసంలో నెలంతా కూడా పూజ గదిని క్లీన్ చేయకూడదు, అలానే ఫోటో ఫ్రేమ్స్ని తుడవకూడదు కదా. చక్కగా ఆ నెల రోజులు అలానే ఉంచేసి ఆ నెల అయిపోయిన తర్వాత మంగళ శుక్రవారాలు కాకుండా మిగతా రోజుల్లో చక్కగా ఇలా పూజ గదిని శుభ్రం చేసుకుంటే మళ్ళీ చాలా నీట్గా ఉంటుంది. మళ్ళీ పూజ అనేది చేసుకుంటే ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి ఇంట్లో ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు పూజ గదిని శుభ్రం చేసుకుంటేనే చాలా బాగుంటుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా పూజ గదిలో నేను ఈ వాల్ స్టిక్కర్స్ అనేవి పెట్టి almost fifteen months fourteen months అవుతుందన్నమాట. ఎక్కడా కూడా పాడవలేదు, ఇంకా చాలా స్టిఫ్గా ఉన్నాయి, అలానే స్ట్రాంగ్గా ఉన్నాయి అన్నమాట. ఫోటో ఫ్రేమ్స్ పెట్టినా కానీ ఇంతవరకు అయితే ఏం కాలేదు. రీసెంట్గానే ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, అందులో అయితే ఈ స్టిక్కర్స్ కన్నా ఆ మేకులు కొట్టడమే చాలా బెస్ట్, ఎప్పటికీ స్ట్రాంగ్గా ఉంటాయి అని చెప్పి అడిగారు. కానీ ఏంటంటే మామూలుగా అయితే మేకులు కొట్టొచ్చు, కానీ టైల్స్ అనేవి మేకు కొట్టామంటే పగిలిపోతూ ఉంటాయి, ఇంకా ఆ లుక్కే మారిపోతుంది కదా, చూడలేము అన్నీ పగిలిపోతే. మనం అలా పగలకుండా ఇలా మనకి అన్ని విధాలా కన్వీనియంట్గా ఉండాలి అంటే ఈ స్టిక్కర్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. ఫోటో ఫ్రేమ్స్ అయితే చక్కగా అన్ని బొట్లు పెట్టేసుకుని పూజ గదులు అయితే అలంకరించేసుకున్నాను కదా. ఇప్పుడైతే అమ్మవారి విగ్రహాన్ని చక్కగా బయటికి తీసి అభిషేకం చేస్తూ ఉంటాను. కొద్దిగా పసుపు నీళ్ళు, అలానే కుంకుమ, కొంచెం గంధం, ఇంకా అలానే శుద్ధ జలము, వీటన్నిటితో కూడా ముందు అభిషేకం చేసుకొని ఇలా పొడి క్లాత్తో అయితే నీట్గా అమ్మవారి విగ్రహాన్ని క్లీన్ చేసుకోవాలి. తడి ఎక్కడా లేకుండా చక్కగా అన్ని వైపులా కూడా నీట్గా పొడి క్లాత్తో తుడిచేస్తాం అనుకోండి, ఆరిపోతుంది. అప్పుడు అమ్మవారికి చక్కగా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసుకొని ఇంకా పూజ గదిలో పెట్టేసుకోవడమే. అమ్మవారికి పసుపు కుంకుమ నీళ్ళు అనేవి ఎక్కువగా అంటే అభిషేకం లాగా పోయాను అనమాట. ఎందుకంటే వైట్ స్టోన్ కాబట్టి అమ్మవారి విగ్రహం కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొద్దిగా లిటిల్ బిట్ పసుపు, కొంచెం కుంకుమ మాత్రమే వేసి అభిషేకం చేసుకుంటూ ఉంటాను. ఎక్కువగా శుద్ధ జలంతోనే నీట్గా అమ్మవారి విగ్రహాన్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే డస్ట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది వెనక ఇలా కార్నర్స్ అట్లా అమ్మవారి తామర పూలో ఉంటారు కదా, ఆ పువ్వు చుట్టూ కూడా డస్ట్ అనేది ఉంటుంది. చక్కగా నీట్గా చూసుకొని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వెనక ముందు అన్ని వైపులా కూడా విగ్రహాన్ని నీట్గా ఎక్కడా కూడా బూజు లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అంటే మనం ఎక్కువ ధూపాలు వేస్తూ ఉంటాం కాబట్టి ఆ ధూపానికి కొంచెం పొగలాగా పట్టేస్తూ ఉంటుందన్నమాట. బాగా నీట్గా క్లీన్ చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని పొడి క్లాత్ తుడుచుకొని ఆ తర్వాత పసుపు కుంకుమ గంధం బొట్లతో చక్కగా అలంకరించుకొని ఇంకా పూజ గదిలో పెట్టేసుకుంటూ ఉంటాను. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే అమ్మవారి విగ్రహాన్ని చూసి చాలా బాగుంది అని చెప్పి అడుగుతున్నారు. అలానే ఎంత కాస్ట్ పడింది, ఎక్కడ తీసుకున్నారు అనే విషయాల గురించి కూడా అడుగుతూ ఉన్నారు. అమెజాన్లో తీసుకున్నాను, మూడు వేలు అయితే పడిందండి. చక్కగా మూడు వేలకే ఇలా అమ్మవారి విగ్రహం అనేది చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా పదివేలు పన్నెండు వేలు అలా కూడా ఉండింది. ఇంకా నేనైతే ఇలా సింపుల్గా తీసుకున్నాను మూడు వేలలోనే ఇలా అమ్మవారి విగ్రహాన్ని. అంటే నాకు ఫోటో ఫ్రేమ్లో అమ్మవారు ఎలా అయితే ఉంటారో అదే విధంగా వచ్చే విధంగా చూసి తీసుకున్నాను అమ్మవారి విగ్రహాన్ని అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా అమ్మవారికి బొట్లన్నీ పెట్టేసుకున్నాను కదా, మీకు చూపిస్తున్నాను కాబట్టి ఇలా అమ్మవారికి దిష్టి తీసి దిష్టి చుక్క అయితే పెడుతున్నాను. ఇలా అమ్మవారిని చక్కగా అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి వేసే దండలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అలంకరించుకుంటున్నాను. ఫస్ట్ అమ్మవారికి ముత్యాల దండ వేస్తాను. ఆ తర్వాత ఇలా పసుపు కొమ్ముతో పసుపు తాడు అనేది వేస్తూ ఉంటాను. అమ్మవారికి అయితే ఖచ్చితంగా ఇలా చిట్టి గాజుల మాల అయితే తప్పనిసరి కదా. అమ్మవారు ఈ గాజుల మాల వేస్తే ఎంత కళగా కనిపిస్తారో, ఇంకా పూలమాల కూడా వేయాల్సిన అవసరం ఉండదు, అంత కళగా కనిపిస్తారు. చాలామంది అడిగారు ఈ చిట్టి గాజుల మాల ఎక్కడ తీసుకున్నారు అని. నేను ఇక్కడే లోకల్లోనే పూజా స్టోర్లో తీసుకున్నాను అనమాట. ఇలా చిట్టి గాజుల మాల అనేది ఇలా చక్కగా అమ్మవారికి వేయవలసిన అన్ని దండలు కూడా చక్కగా వేసి అమ్మవారిని అలంకరించుకొని, నేను అమ్మవారి దగ్గర ఏమైతే పెడుతూ ఉంటానో అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ నింపేసుకొని ఇలా పూజ గదిని రెడీ చేసుకున్నాను. ఎప్పుడూ కూడా పూజ గదిని క్లీన్ చేసుకునేటప్పుడు కర్పూరంతో క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఎలాంటి క్రిమి కీటకాలు అనేవి కూడా పూజ గదులకు రాకుండా ఉంటాయి. మామూలుగా బెల్లం అనేది పెడుతూ ఉంటాం కదా, బెల్లం పెట్టినప్పుడు చీమలు అనేవి వస్తూ ఉంటాయి. అవి కూడా రాకుండా ఉండాలి అంటే మనం క్లీన్ చేసే ప్రతిసారి కూడా ఒక చిన్న కర్పూరం బిళ్ళ వేసి చక్కగా నలిపి ఆ చుట్టువైపులా అంతా వేసి క్లాత్తో తుడిచామంటే ఒక మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. పూజ గది ఎప్పుడు క్లీన్ చేసినా సరే కర్పూరంతో క్లీన్ చేయకుండా ఉండాలన్నమాట. ఎప్పుడు మర్చిపోను, చక్కగా కర్పూరంతో మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటాను, చాలా సువాసన భరితంగా ఉంటుంది. కార్తీక మాసం ఎలా అయితే పూజలు చేసుకున్నామో అలానే ఇన్ని రోజులు కూడా ధూపదీప నైవేద్యాలతో పూజ గది ఎలా కళకళలాడుతూ కనిపించిందో ఈ మార్గశిర మాసంలో కూడా అదే విధంగా చేసుకోవాలి. మార్గశిర మాసం అంటేనే లక్ష్మీప్రదం అనమాట. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి, అలానే సిరి సంపదలకు ఏ లోటు ఉండకూడదు అనుకుంటే ఈ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించుకోవాలి. ఈ మార్గశిర మాసంలో చెప్పుకోవాల్సిన వారాలు గురువారాలు. మామూలుగా శుక్రవారాలు పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, కానీ మార్గశిరంలో లక్ష్మీ వారాలు అంటే గురువారాలు అనమాట. ఈ మాసంలో ఈ సంవత్సరం అయితే నాలుగు గురువారాలు వచ్చాయి. చక్కగా ఈ నాలుగు గురువారాలు కూడా అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ పొందవచ్చు. అలానే స్థిరలక్ష్మి నివాసం ఉంటారు.
అనమాట. చక్కగా గురువారానికి ముందు రోజే బుధవారం రోజున గడపలకు పసుపు కుంకుమ బొట్లతో నిండుగా అలంకరించుకొని ద్వారలక్ష్మి పూజ అనేది చేసుకోవాలి. మామూలుగా అయితే గురువారం సాయంత్రమే చేస్తూ ఉంటాం కదా, కానీ లక్ష్మీ గురువారాలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా బుధవారం సాయంత్రమే చక్కగా గడపని పసుపుతో అలికేసి కుంకుమ బొట్లతో అలానే బియ్యం పిండితో చక్కగా ముగ్గులతో అలంకరించుకోవాలి. చాలా మంచిది. ఇంకా గురువారం ఉదయాన్నే లేవగానే లక్ష్మీదేవి అమ్మవారి పూజ అనేది చేసుకోవాలి కాబట్టి ఇలా ముందుగానే అలంకరించుకోవాలి. చక్కగా ముగ్గులతో ఇంటి ముందు కళకళలాడుతూ కనిపిస్తూ ఉండాలి. ఎలాగో కార్తీక మాసం నెల రోజులు కూడా తెల్లవారుజామునే లేచి దీపాలు వెలిగించుకోవడం అలవాటైపోయి ఉంటుంది కదా. చక్కగా ఈ మాసంలో కూడా తెల్లవారుజామునే లేచి దీపాలు వెలిగించుకుంటే చాలా చాలా మంచిది. ఇంకా మంచి ఫలితాలను పొందవచ్చు. ప్రతిరోజు కూడా చక్కగా సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా దీపం అనేది వెలిగించుకోవాలి. ఉదయం అలానే సాయంత్రం రెండు పూట్లా కూడా దీపం వెలిగించుకొని లక్ష్మీ ఆరాధన చేసుకుంటూ ఉంటారు. ఈ మాసంలో అయితే చక్కగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఇంకా మహాలక్ష్మి అష్టకం ఇలాగా ఏవైనా స్తోత్రాలు చక్కగా అమ్మవారికి సంబంధించినవి చదువుకుంటే ఆ అమ్మవారు ప్రసన్నురాలై మన ఇంట సిరుల వర్షాన్ని కురిపిస్తారు. మామూలుగా ప్రతిరోజు కూడా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కాబట్టి ప్రతిరోజు ఇల్లు ఊడ్చిన తర్వాత తడిబట్ట పెట్టాలా లేదా అని చెప్పి డౌట్ అనేది ఉంటుంది. చాలామంది అయితే ముందు రోజు సాయంత్రమే తడిబట్ట పెట్టేస్తూ ఉంటారు. అంటే ఉదయాన్నే లేచిన తర్వాత ఇల్లు ఊడ్చేసుకొని చక్కగా దీపం అనేది పెట్టేసుకోవచ్చు అని చెప్పి. నేనైతే మొదటి నుంచి కూడా చక్కగా ముందుగానే నిద్ర లేస్తాను కదా. చక్కగా అంటే ఐదు గంటలకు నిద్ర లేచినా, ఆరు గంటలకు నిద్ర లేచినా, ఎప్పుడు నిద్ర లేచినా సరే ముందు వాకిళ్ళు అవన్నీ శుభ్రం చేసుకుంటూ ఉంటాను, ముగ్గులు పెట్టేసుకుంటూ ఉంటాను. ఆ తర్వాత ఇల్లు ఊడ్చుకున్న తర్వాత తడిబట్ట పెట్టేస్తాను. తడిబట్ట పెట్టకుండా దీపారాధన చేస్తానంటే మనసుకు అస్సలు నచ్చదనమాట. అలవాటైపోయిన పని. చక్కగా తడిబట్ట పెట్టి ఇల్లంతా ఒకసారి చాక్ పీస్తో ముగ్గులు అనేవి వేసేసి ఆ తర్వాత స్నానం చేసి దీపారాధన చేసుకోవడం అలవాటైపోయింది. ఒక్కరోజు కూడా తడిబట్ట పెట్టకుండా దీపారాధన అనేది ఇంతవరకు చేయలేదు. ఇంకా నాకే నచ్చదనమాట. ఎందుకంటే ఇల్లు తుడవకుండా ఎన్ని దీపాలు వెలిగించినా ఎంత పూజ చేసినా మనసుకు ప్రశాంతత అనేది ఉండదు. చక్కగా తడిబట్ట పెట్టి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ప్రతిరోజు చేయలేము, ఇంకా వారానికి ఒక్కసారి మాత్రమే తుడుస్తూ ఉంటాము అనేవాళ్ళు చక్కగా ఆ రోజు తుడుచుకొని దీపారాధన చేసుకుంటూ ఉండొచ్చు. మామూలుగా అయినా ఇంకా దీపం పెట్టుకుంటూ ఉండడమే. దీపం లేకుండా ఇల్లుని అలా వదిలేసేయలేం కాబట్టి మామూలుగా ఊడ్చేసుకొని దీపం అనేది పెట్టేసుకోవచ్చు. ఇంకా అది ఎవరిష్టం వాళ్ళదనమాట. పూజలు అనేవి ఎవరిష్టంగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అందరూ ఒకేలాగా చేయలేరు. ఎవరి పూజా విధానం అనేది వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ నిర్ణయాన్ని బట్టి వాళ్ళ పూజ అనేది చేసుకోవచ్చు. ఫస్ట్ నుంచి ఏదైతే ఫాలో అవుతూ చేస్తున్నారో అలానే ఫస్ట్ నుంచి చేస్తుంటే మాకు ఇలా కలిసి వస్తుంది, అంతా బాగుంటుంది అనుకుంటారో చక్కగా అదే పూజా విధానాన్ని అనుసరించవచ్చు. మధ్యలో కొత్త కొత్తగా వచ్చిన పూజలను అనుసరించకుండా మనం ఫస్ట్ నుంచి కూడా ఏదైతే అనుసరిస్తూ వస్తున్నామో మన పెద్దవాళ్ళ నుంచి ఇంకా అదే కంటిన్యూ చేస్తే చాలా మంచిది అని నా అభిప్రాయం. ఎలా చేసినా ఏ విధంగా చేసినా మనం ఇంట్లో దీపం వెలిగించుకోవాలి అనేది మాత్రమే ముఖ్యం కాబట్టి చక్కగా రెండు పూట్ల కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచిది.
ఇంట్లో కొన్ని నియమాలు పాటిస్తూ ఉంటాము. అంటే మంగళవారం రోజు ఇది చేయకూడదు, శుక్రవారం రోజు ఇది చేయకూడదు, శనివారం రోజు ఇది చేయకూడదు అని చెప్పి కొన్ని కొన్ని ముందు నుంచి అలవాటైన పనులు ఉంటాయి కదా. ఇప్పుడు ఎంతమంది ఎలా చెప్పినా సరే ముందు నుంచి ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి మనసులో ఒక ఒక భావన అనేది ఉంటుంది, ఇంకా ఇది చేయకూడదు అని చెప్పి. అలాగా మంగళవారం అలానే శుక్రవారం రోజున ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే మాత్రం ఇవ్వలేం కదా. అలానే శుక్రవారం రోజు, శనివారం రోజు నల్లని వస్త్రాలు, నల్లని బట్టలు అనేవి తీసుకోను ఫస్ట్ నుంచి కూడా. నాకు ఇది నేను మర్చిపోను. ఎంత బాగా నచ్చినా సరే మనసుకి ఇంకా అది తీసుకోను, అది పక్కన పెట్టేసే వచ్చేస్తాను. శుక్రవారం రోజు, శనివారం రోజున మెయిన్గా నల్లని వస్త్రాలు తీసుకోకూడదు అని చెప్పి ఫస్ట్ నుంచి ఒక ఆలోచన అయితే ఉంటుంది కాబట్టి నల్లని బట్టలు అనేవి ఎక్కువగా కొనను. ఇంట్లో నల్లని బట్టలు అనేవి ఎక్కువగా ఉండవు అనమాట. ఏవో ఒకటి రెండు మూడు కంటే ఎక్కువ ఉండవు. మామూలుగా ఎవరినైనా అడిగితే మీకు ఏ కలర్ ఇష్టము అని అని చెప్పి నేనైతే పసుపు కలర్కి సంబంధించినవి, అలానే ఆకుపచ్చకు సంబంధించినవి ఇష్టపడుతూ ఉంటానన్నమాట. అవి రెండు కొనుక్కోవడానికి. శుక్రవారము ఇలాంటి వాటిని కొనుక్కుంటే మంచిది కదా, శుభప్రదం అని అంటారు కాబట్టి బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ రంగు వస్త్రాలకు సంబంధించినవి ఏదో ఒకటి తీసుకుంటాను. పిల్లలకైనా సరే అలాగా ఎక్కువగా అలాంటివి తీసుకుంటూ ఉంటాను. కానీ వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు బ్లాక్ ఇష్టపడుతూ ఉంటారు. ఉంటాయి ఒకటి రెండు, అంతకుమించి ఎక్కువ కొనివ్వను బ్లాక్ అనేది. అంటే అందరూ ఇష్టపడరు, అశుభం అని కాదు. ఫస్ట్ నుంచి నేను ఏదైతే నమ్ముతూ ఉంటానో అదే పాటిస్తూ ఉంటాను అని చెప్పడం అనమాట ఇక్కడ. ఇది కొన్ని పద్ధతులు, నియమాలు పాటించడం వలన కూడా మనకి మంచి లైఫ్ అనేది ఉంటుందని చెప్పి నేను అనుకుంటూ ఉంటాను. అంతే కదా, మన బిహేవియరు, మన అలవాట్లు, మన పద్ధతి, వీటన్నిటి నుంచి కూడా చక్కగా మనకు ఒక మంచి లైఫ్ అనేది ఉంటుంది. పద్ధతులు అంటే కట్టు, బొట్టు, సాంప్రదాయం ఇవే కాదు కదా, మనం డైలీ తినే ఆహారం కూడా కొన్ని పద్ధతులు అనేవి ఉంటాయి. మా ఇంట్లో వాళ్ళు అందరూ కూడా భోజన ప్రియులు అనమాట. ఒకటి రెండు కూరలతో అయితే భోజనం అనేది కంప్లీట్ కాదు. కనీసం మూడు నాలుగు కూరలైనా ఇంట్లో ఉండాల్సిందే. భోజన ప్రియులు కాబట్టి చక్కగా అన్ని కూరలతో కూడా తృప్తిగా తినడం అనేది అలవాటుగా మారిపోయింది. ఇంకా వంటకు సంబంధించిన పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి కాబట్టి ఖచ్చితంగా నేను స్టవ్ని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అలానే వదిలేసేయను కదా. ఒకసారి స్టవ్ని నీట్గా క్లీన్ చేసుకున్నానంటే మళ్ళీ సాయంత్రం వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. పని హడావిడి అని ఉండదు. మర్చిపోకుండా ఇది నీట్గా చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా వంటకు సంబంధించిన అన్ని వంటలు కూడా చక్కగా వండిన వాటిల్లో కాకుండా ఇంకా ఇలా సపరేట్ బౌల్స్లోకి చక్కగా సర్దేసుకున్నానంటే మళ్ళీ ఆ వండినవి ఏవైతే ఉంటాయో ఆ సామాన్లు కూడా నీట్గా ఇలా క్లీన్ చేసుకున్నానంటే మధ్యాహ్నానికి సంబంధించి చక్కగా పని అంతా కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ అనేది సామాన్లు అనేవి ఏమీ ఉండవు. మళ్ళీ నైట్ డిన్నర్ చేసాం కదా, ఇంకా అప్పుడు సంబంధించి ఇంకా ఆ సామాన్లు కడిగేసుకోవడమే. ఎప్పటికప్పుడు పని అనేది క్లియర్ అయిపోతూ ఉంటుంది. కొంచెం హడావిడి లేకుండా ఉంటుంది. మళ్ళీ మధ్యలో అంటే రెస్ట్ తీసుకోవాలి కదా కొంత టైం అయినా, తెల్లవారుజామునే లేవాలి కాబట్టి కొంచెం నిద్ర అనేది అవసరము. మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ మళ్ళీ పనులు ఫ్రెష్గా స్టార్ట్ చేయాలంటే కొంచెం బాడీ అనేది యాక్టివ్గా ఉండాలి అంటే మధ్యాహ్నం కొంతసేపు అయినా సరే రెస్ట్ అనేది తీసుకోవడం చాలా అవసరం. బట్టలు అనేవి ఆరబెట్టిన తర్వాత one and half hour two hours చక్కగా అలా ఎండలో ఉండంగానే ఆ వేడి మీదనే మాత్రమే చక్కగా ఫోల్డ్ చేస్తే నీట్గా ఫోల్డ్ అయిపోతూ ఉంటాయి. మడతలు అనేవి ఎక్కడ ఉండవు అనమాట. ఐరన్ చేసినట్లుగా ఉంటుంది. ఇంకా ఎప్పటికప్పుడు అలా బట్టలు అనేవి నీట్గా ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
ఇంకంతేనండి ఈరోజు వీడియో అయితే మార్గశిర మాసానికి సంబంధించిన పూజా విధానం, అలానే చేసుకోవాల్సిన పనులు, నియమాల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను నేను మీతో షేర్ చేసుకున్నాను. అలానే కొన్ని కొన్ని నియమాలు అనేవి పాటిస్తూ ఉంటాను కదా, అవి మనసులోనే అలానే ఉంటాయి, అవి కూడా వదిలిపెట్టాను అనమాట. అలా పాటిస్తూ ఉంటాను, అవి కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను చేసిన వంటలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి నా కామెంట్స్లో షేర్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.